భూభారతి చట్టం ద్వారా రైతులకు భూ హక్కులతో పాటు భరోసా కల్పిస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. నిర్మల్ జిల్లా కుంటాలలో భూభారతి చట్టంపై నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు మంత్రులు పొంగులేటి, సీతక్క ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అమాత్యులు హెలికాప్టర్ ద్వారా భైంసా చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా కుంటాల సదస్సుకు హాజరయ్యారు. ధాన్యం కొనుగోళ్లలో జాప్యం నివారించి రైతులకు BRS నాయకులు మంత్రుల కాన్వాయిని అడ్డుకోగా పోలీసులు వారిని అరెస్టు చేశారు. పోడు భూముల సమస్యలను మంత్రుల దృష్టికి తేగా శాశ్వత పరిష్కారం చూపుతామని భరోసా ఇచ్చారు.
ఈ 2025 భూభారతి చట్టంలో ప్రజలకి మంచి జరిగే విధంగా, భూములున్న ఆసాములకి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ చట్టాన్ని ఏర్పాటు చేసుకుని వడి వడిగా ఎక్కడా చిన్న తప్పు జరగకుండా 4 మండలాల్లో పైలట్ గా మనం తీసుకున్న ఈ జూన్ 2వ తారీఖు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు శాశ్వతంగా ఈ 4 మండలాల్లోని రెవెన్యూ సమస్యలని పరిష్కరించే దిశలో ఈనాడు మన రెవెన్యూ వ్యవస్థ పనిచేస్తుంది.
భూమి అనేది మరి మనిషితో చాలా ముడిపడి ఉన్నటువంటి ఒక ఎమోషనల్ అటాచ్మెంట్. భూమి లేకుండా మన కాళ్ళు కూడా మరి నిలబడలేనటువంటి పరిస్థితి ఉంటుంది. 4 రూపాయలు అప్పు పెట్టాలన్నా ఎవరి దగ్గరికి వెళ్ళి నాకు ఎమర్జెన్సీ, నాకు ఆపద ఉంది, 4 రూపాయలు అప్పు కావాలంటే నీ దగ్గర ఏముంది, నువ్వేం తాకట్టు పెడతావు, నేను ఎట్లా నమ్మియాలి అప్పు అని అడుగుతావు. అందుకనే భూమి అనేది మనిషి యొక్క అవసరాలను తీర్చడానికి అతిపెద్ద ఆస్తియే భూమి. ఈరోజు భూభారతి చట్టం తీసుకొచ్చి రైతన్నలకు భరోసా ఇచ్చే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి మన శ్రీనన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఈ యొక్క గొప్ప చట్టాన్ని తీసుకొచ్చినందుకు వారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.